జోగులాంబ గద్వాల జిల్లా అలంపూర్ నియోజకవర్గంలోని క్రైస్తవ సర్వ సమాజమునకు క్రిస్మస్ ఒక పెద్ద పండుగ కాబట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం తరపున నిర్వహిస్తున్న సందర్భంగా అలంపూర్ నియోజకవర్గంలో క్రైస్తవ కమిటీ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు జరపనున్నారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి అన్న గవర్నమెంట్ ప్రతి ఏడాదిలాగా ఈ ఏడాది కూడా క్రిస్మస్ ప్రేమ విందును ఏర్పాటు చేయుటకు ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తున్నందుకు మరి తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి అన్నకు ప్రత్యేకంగా వందనాలు. మరి సమయమందు అధికారులు, స్థానిక ఎంఆర్ఓ గారు, మంజుల మేడం గారు, మండలంలో ఉన్న తహసీల్దార్ ఆఫీసుకు ఎనిమిది మండలాల నుంచి ప్రతినిధులను ఆహ్వానించి వారికి ఇవ్వబడినటువంటి గైడ్ లైన్స్ అన్నీ కూడా ఈ యొక్క క్రిస్మస్ ప్రేమ విందులకు తన యొక్క అధికారులు అధికారాలన్నీ కూడా మాకు తెలియజేశారు. ఈ సమయమందు వారు అందించిన సమాచారము రాబో రెండు మూడు రోజుల్లో గవర్నమెంట్ తరఫున నిర్వర్తించే ఈ క్రిస్మస్ ప్రేమ విందును క్రైస్తవ సర్వ సమాజం అంతా కూడా పాల్గొని మరి విజయవంతం చేయాలని ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అలంపూర్ నియోజకవర్గ ప్రతినిధులందరం కూడా మరి దైవ సేవకులము, అభిషక్తులము, మరి సంఘ కాపరులము, ఎవాంజలిస్టులమందరం కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇటు సమయమందు మరి జరగబోవు గవర్నమెంట్ క్రిస్మస్ వేడుకను విజయవంతం చేయాలని, గవర్నమెంట్ ఇచ్చేటువంటి నూతన దుస్తులను, ప్రేమ విందును తప్పకుండా మీరు స్వీకరించి దేవుడు ఈ యొక్క గవర్నమెంట్ దీవించేలా ఉన్న ప్రార్థించాలని కోరుతూ ఉన్నాము.
Thank you.